మీరు అనొద్దు మేడం, మేము మహిళలం కాదా మేడం? మా గుండెల కాలదా మేడం? మీరు రావాలి, మీరు తీసుకోవాలి మేడం.
ఏమంటున్నారు?
ఆ డిఐజీ ఆఫీస్ కి పోనీకైంది ఆమెకు, ఆ గుత్తా సుఖేందర్ రెడ్డి సార్ దగ్గర పోనీకైంది, కానీ ఆ మహిళా కమిషన్ కి రానికి ఎందుకు కాదు, మిమ్మల్ని ఎందుకు పంపించింది అంటుంది.
అంటే ఇప్పుడు కవిత గారు వస్తే నేను తీసుకుంటాను.
తీసుకుంటా ఒక
అంటే ఒక మహిళ
అక్క చెప్పి పంపించలేదు, మేము వచ్చినాము.
మహిళ ఉమెన్ కమిషన్ చైర్మన్ అంటే ఓన్లీ ఇప్పుడు
అక్క చెప్పలేదు మాకు. ఒక మహిళను అన్నందుకు మేము వచ్చినాము.
కనిపిస్తలేమా?
మీరు వస్తే తీసుకోండి అంటున్నారు.
అంతే కదా, దాని అర్థం అదే కదా
మన మహిళలకు మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు ఇప్పుడు?
మేడం. రావాలి ఉమెన్ కమిషన్ మేడము నేరెళ్ల శారద మేడం రావాలి, మా బాధ అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఎమ్మెల్సీ కవిత గారి మీద చింతపండు నవీన్ కమెంట్ చేసినటువంటి విషయము ఆయన ఏమనుకుంటుడు, ఒక్క ఆమె మీదనే నేను కమెంట్ చేసినా అనుకుంటుడు. నువ్వు ఎమ్మెల్సీవి, ఎన్ని నియోజకవర్గాల ఎమ్మెల్యేలు నిన్ను ఎన్నుకుంటే అయినావు ఎమ్మెల్సీగా. మరి కవిత గారు కూడా అంతే కదా, ఎమ్మెల్సీ స్థాయి తీసుకుంటే మీ ఇద్దరు పక్క పక్కన చీరలు పంచుకునేటోళ్లే కదా కౌన్సిల్లో. మరి ఇప్పుడు కవిత గారు ఒక సంస్థ తెలంగాణ జాగృతి ఉద్యమం అప్పటి నుంచి నడుస్తుంది, మేమంతా ఉద్యమంలో నుండి వచ్చిన వాళ్ళం మేము. ఇగో ఇక్కడ ఒక ఆంటీ ఉంటది, మనమా ఆంటీ ఎక్కడున్నారు? ఆ ఇక్కడ నుంచి మేము ఆ ఉద్యమంలో పార్టిసిపేట్ చేస్తున్నాం. ఇంట్లో వంటలు చేసుకొని ఓన్లీ ఫ్యామిలీకి మాత్రమే పరిమితమైన మేము కవిత గారిని స్ఫూర్తిగా తీసుకొని, అవును మన రాష్ట్రం మనకు రావాలి, ఒక మహిళ ఒక ఆడబిడ్డ ముందుకొచ్చింది, మనందరి కోసం ముందుకొచ్చింది అని మేమందరం కూడా ఇంతమంది మేము ముందుకొచ్చి తనతో పాటు తన ముందు నడుస్తుంది, తన వెనక స్టెప్స్ లో మేము ఫాలో అవ్వకుండా మేము ఆ ఉద్యమం టైంలో మాకు కూడా కొంత చరిత్ర ఉంది అనేటువంటిది ప్రూవ్ చేసేటందుకు మేము ఇంతమంది వచ్చినాం. ఇక్కడ ఓన్లీ ఇక్కడ ఏమంటారు హైదరాబాద్ కి నియర్ బై ఉండే వాళ్ళమే మేమందరం ఇక్కడికి వచ్చినాము. ఈ రోజు అంటే ఆమెకి అయింది కాబట్టి ఆమె వస్తేనే నేను తీసుకుంటా అనేది కరెక్టా
అంటే ఇప్పుడు తన తరఫున మీరు కూడా మహిళలే కాబట్టి ఇక్కడ కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చారు.
కాదా? ఇప్పుడు ఒక మాట ఇప్పుడు అన్ని ఛానళ్ళలో కనిపించింది, నిన్న కూడా చూపించింది ఆయన అన్న మాట.
ఒక
ఆ మాట నోరుతోటి రిపీట్ చేయాలంటే తెలంగాణ వాళ్ళమంటే మనము మన భాష ఇట్లనే ఉంటదంటే నోరు తెరిస్తే మనం బూతులే మాట్లాడతాం. మా ఇంట్లో మనకు తల్లికి చెల్లెకు పెళ్ళానికి డిఫరెన్స్ తెలియదా మన ఇంట్లోకు? ఎట్లా మాట్లాడతాడు? ఓ తెలంగాణ ఇప్పుడు ఆ ఏమంటారు ఒక గ్లోబల్ దాంట్లో నంబర్ వన్ స్టెప్ లకు పోయేటందుకు పోతున్నది. నీలాగా నువ్వు ఇట్లా కమెంట్ చేసి నువ్వు దాన్ని సమర్థించుకుంటున్నావు అంటే ఆ అతపాతాళానికి తొక్కినట్టే కదా మన తెలంగాణను. ఇంకా ముందుకు ఎట్లా పోతుంది తెలంగాణ?
అంటే ఒకవేళ ఇప్పుడు తీన్మార్ మల్లన్న చేసిన వ్యాఖ్యల పైన ఆ చర్చ చర్చ జరిపించవచ్చు కదా,
ఆయనను తీన్మార్ మల్లన్న అని అన్నాను పిలిచేటందుకు కూడా మాకు మంచిగా అనిపిస్తలేదు. మా అన్న అట్లా మాట్లాడాడు, మా అన్న అట్లా మాట్లాడాడు, అన్న అనేటోడు అట్లా మాట్లాడాడు.
లీగల్ గా వెళ్ళకుండా దాడికి పాల్పడ్డారు కదా.
ఆయన చింతపండు నవీనే ఎమ్మెల్సీగా ఉండడానికి అర్హత లేదు, ఆయనని ఎమ్మెల్సీ పదవి నుండి తీసేయాలి. ఇంకోటి, అంత కోపము కంట్రోల్ చేసుకోనోడు అంటే ఒక నలుగురు మహిళలు ఇద్దరు తమ్ముళ్ళు పోయి గిట్ల ఎట్లా మాట్లాడతావు అని అడగనీకపోతే నువ్వు కాల్పులు జరిపిస్తావా, చంపేస్తావా?
నువ్వు అన్నం ఎట్లయితావు? నీకు తీన్మార్ మల్లన్న అని పేరు వచ్చిందంటే ఒక ఛానల్లో మంచి జర్నలిస్ట్ గా నువ్వు ముందుకు వెళ్తున్నావు కాబట్టి, ప్రజా సమస్యల గొంతిప్పి నువ్వు ఒక మీడియా పరంగా అనిపిస్తున్నావు కాబట్టి నీకు ఆ టైటిల్ వచ్చింది. అవును, మా బీసీ బిడ్డలల్లా ఒక ఎమ్మెల్సీగా ఒక అన్న ఉన్నాడు, తీన్మార్ మల్లన్న అని ఉన్నాడు. నీ పేరు చింతపండు నవీన్ అయినా, నీ తల్లిదండ్రులు పెట్టిన పేరు చింతపండు నవీన్ అయినా కూడా మేము తీన్మార్ మల్లన్న అని నిన్ను గౌరవించుకున్నాం. ఒక బీసీ బిడ్డ నుండి వచ్చిండు, ఒక జర్నలిస్ట్ సంఘం నుంచి వచ్చిండు, ఒక ఎమ్మెల్సీగా అయిండు. ప్రౌడ్ గా ఫీల్ అయినా నువ్వు ఏ పార్టీ అయితే ఏంది, కానీ నువ్వు ఇవాళ ఇట్లా మాట్లాడతావా? మా నమ్మకాన్ని వమ్ము చేస్తావా? ఇక నిన్ను నవీన్ అన్న అని పిలవడానికో తీన్మార్ మల్లన్న అని పిలవడానికో మాకు మనసు అసలు ఒప్పుతలేదు.
తన.